Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏ ప్రభుత్వం అయితే ఏముంది, దేవుడి మాన్యాలకి ఎసరు మాత్రం తప్పడం లేదు. ఇది నాలాంటి అప్కమింగ్ జర్నలిస్టులు, ఇంకా నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు మేబీ ఒక వార్తలు చెప్తాం, చిన్నపాటిగా అనలైజ్ చేస్తాం. పెద్ద పెద్ద మీడియా సంస్థలు, నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఎందుకని దీని మీద ప్రాపర్గా ఫోకస్ చేయట్లేదు? దాదాపుగా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, దేవుడి మాన్యం అంటే దేవుడికి ఎవరైనా భూములు దానం ఇచ్చినటువంటివి, ఆలయానికి సంబంధించినటువంటి భూములు, ఇవన్నీ కూడా అప్పట్లో రాజులు మాన్యాలుగా ఇచ్చేవారు. తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాచీన దేవాలయాలు ప్రతి ఒక్కదానికి. అంతెందుకండి, కొత్తగా ఏదన్నా ఒక కాలనీలో గుడి కట్టుకుంటున్నాము అంటే దానికి కూడా విరాళంగా స్థలం ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎన్నో చూసాం మనం. అలాంటి భూములు ఎవరు పట్టించుకుంటారులే, అడిగితే దేవుడు ఏమన్నా దిగొస్తాడా, ఇది నా భూమిరా నువ్వెవడ లాక్కోవడానికి అనేటువంటి ఒక ధైర్యమో ఏంటో తెలీదు. మనలోనే, మన మనుషుల్లోనే ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు ఎక్కడ చూసినా ఈ కబ్జాలకి పాల్పడుతున్నారు. లీజ్ పేరుతోటి లీజ్ కానీ తీసుకుంటారు. స్వామివారికి అయ్యా మేము లీజ్ తీసుకుంటాం, ఈ భూమి ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ పంటలు వేసుకుంటాం అంటే వ్యవసాయ భూములు కూడా ఉన్నాయి. ఒకప్పుడు మా తాతగారు కూడా కొబ్బరి తోట చేసేవారు స్వామివారికి సంబంధించి, మా ఊళ్ళో ఉన్నటువంటి గుడికి సంబంధించి. ఆ తర్వాత మా తాతగారు ఓపిక తగ్గిపోవడంతో వేరే వాళ్ళకి అది లీజ్కి వేలంపాట్లో వాళ్ళు తీసుకొని ఆ కొబ్బరి తోట నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని స్వామివారికి ఇంత అని చెప్పి దేవాదాయ శాఖకే ఉండేది, అంతా అగ్రిమెంటెడ్. ఇక్కడ కూడా అలాగే జరిగింది. కాకపోతే ఇది అనకాపల్లిలో జరిగినటువంటి ఒక విషయం, అది కూడా దేవుని గుమ్మం వెంకన్న ఆలయంలో. ఏంటో ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించి అంటే ఆయన చిద్విలాసంగా చూస్తూ ఉంటాడు అక్కడి నుంచి, ఏం చేయలే ఆయన అన్నటువంటి ఒక బరితెగింపు అనుకోవాలా వీళ్ళని. అనకాపల్లిలో జరిగినటువంటి సంఘటన. అనకాపల్లి పట్టణంలో దేవుని గుమ్మం వెంకటేశ్వర స్వామి ఆలయంలో గల ఉపాలయాల స్థలాలపై ఆక్రమణల మీద మురళీకృష్ణ గారు ఆలయ ఈవో పట్టణ పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ఈ అంశానికి సంబంధించిన వివరాలు చూస్తే శ్రీవారి ఆలయంలోని ఉపాలయాలైనటువంటి సత్యనారాయణ స్వామి, సీతారామచంద్ర స్వామి ఆలయాలకి ధూపదీప నైవేద్యాలు అర్చకుల భృతి నిమిత్తం చింతావారి డిపోగా పిలువబడే 60 సెంట్ల భూమిని వేదుల చైనులు గారు, గతంలో వేదుల చైనులు గారు ఆ భూమిని దానం ఇచ్చారు, స్వామివారి కైంకర్యం కింద ఇచ్చేశారు. అందులో ఎందుకు అర్చకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవన భృతి, వాళ్ళకి ఇవ్వడానికి దీని మీద వచ్చే ఆదాయం, అలాగే ఆలయ కైంకర్యాలకు సంబంధించి స్వామివారికి అన్నీ కూడా పొద్దున్నుంచి సాయంత్రం వరకు జరిగేటువంటి పూజా పునస్కారం వీటికి సంబంధించి ఆలయ సేవలకు సంబంధించి వచ్చే ఆదాయాన్ని దీన్ని వాడుకోవడంటూ 60 సెంట్ల భూమిని అనకాపల్లి పట్టణంలో వేదుల చైనులు గారు అనేటువంటి ఒక సద్బ్రాహ్మణుడు ఆయన దానం ఇచ్చేశారు. ఇది కొన్ని దశాబ్దాల క్రితం జరిగింది. అయితే దాని తర్వాత ఏం చేశారు, ఈ దానం చేసినటువంటి భూమిని అప్పట్లో ఉన్నటువంటి అర్చకులు వంగ తోట వేసుకొని పండించి బతుకుతూ స్వామివారికి ధూపదీప నైవేద్యాలకి వీటికి ఆ పంట పండించుకొని వాళ్ళ రోజువారీ తినడానికి కావాల్సినటువంటిది మాత్రం పెట్టుకుని మిగతాది మార్కెట్కి తరలించి దాని వచ్చినట్టు సొమ్ముని దేవాలయానికి జమ చేస్తూ దీపధూప నైవేద్యాలు వీటన్నిటికీ కూడా వాడేవారు. కంప్లైంట్లు ఏం లేవు. కానీ దీని మీద కొంత ఆశ పుట్టినటువంటి వాళ్ళు ఉంటారుగా, ఎవరు ఉండరుగా. మాట్లాడితే దేవుడు ఆలయం ఏంటి, పంతులు పంట పండించుకుని తినడం ఏంటి, మొత్తం తినేస్తున్నాడు రా, దేవుడు ఆలయాల మీద పడి పంతులు మొత్తం బొక్కేస్తున్నాడు. ఇటువంటి మాటలు నా చిన్నతనం నుంచి నేను ఎన్ని విన్నానో నాకు తెలుసు. కానీ ఇంట్లో కట్టుకోవడానికి కనీసం సరైనటువంటి గోచిగుడ్డ ఉండదు వాళ్ళకి కొన్ని ఆలయాల్లో.
మాకు ఇదొద్దు, వాళ్ళ అగ్రవర్ణాల వారు వారి ఇష్టం ఏదన్నా చేసుకోవచ్చు అనేటువంటి కంప్లైంట్. సరే, అది అప్రస్తుతం, తర్వాత మాట్లాడుకుందాం దాని మీద. సో కేసు వివరాల్లో చూసినప్పుడు కాలక్రమంలో చింతా రామూర్తి సుమారు 30 ఎకరాల సెంట్ల భూమిని లీజుకు తీసుకున్నారు. మొత్తం ముగ్గురికి 90 సెంట్ల భూమి ఉంటే అందులో ముగ్గురికి 30 30 30 చొప్పున ఇవ్వడం జరిగింది. ఒక 30 సెంట్లు ఆల్రెడీ ఉన్నటువంటిది, 60 సెంట్లు వేదుల చైన్లు గారు ఇచ్చినటువంటి భూమి. దాంట్లో 30 సెంట్లు ఈ చింతా రామూర్తి అనేటువంటి వ్యక్తికి మొత్తం 33.5 సెంట్ల భూమిని లీజుకి ఇచ్చారు. మిగిలిన స్థలంలో ఇద్దరు వ్యక్తులు అద్దె చెల్లిస్తూ వస్తున్నారు. చింతారామూర్తి తప్పు డాక్యుమెంట్లు సృష్టించి రాజమండ్రి యూనియన్ బ్యాంక్ ద్వారా దాదాపు 2 కోట్ల రూపాయలు వాళ్ళు రుణం తీసుకున్నారు ఆ బ్యాంక్ నుంచి. మరి ఇప్పుడు ఎవరిననాలి? బ్యాంక్ వాళ్ళని కూడా ఇందులో భాగస్వాములు చేశారుగా. బ్యాంక్ వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోరా, ఇది లీజుకు తీసుకున్నారు, లీజుకు తీసుకున్న దాని మీద 2 కోట్ల రూపాయల రుణం ఏ విధంగా ఇస్తారో? దేవాలయానికి సంబంధించినటువంటి భూమి, దేవాలయ ఈవోని కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుల్ని కానీ ఆ డాక్యుమెంట్లు కానీ పరిశీలించకుండా ఏ విధంగా బ్యాంక్ వారు లోన్ ఇచ్చారు 2 కోట్లు? సో వీళ్ళేమో తీసుకున్నారు, తీసుకుని ఈఎంఐలు కట్టడం లేదు, ఏమీ లేదు. కట్టకపోయేసరికి బ్యాంకు వారు వేలం వేస్తామంటే అది తెలిసినటువంటి వాళ్ళు వేలం వేయడానికి మీకేం హక్కు ఉంది, మీరు ఎవరిని అడిగి ఇచ్చారు, అసలు ఏం వెరిఫికేషన్ చేసుకున్నారు అని చెప్పి తిరగబడేసరికి ఆ వేలం పాట అక్కడితో ఆగింది. కోర్టులో కేసు నడుస్తోంది. ఇది కాకుండా ఇది ఎప్పుడు ఇచ్చారో కూడా చెప్తానండి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్ చూస్తుంటే 1932వ సంవత్సరంలో స్వతంత్రానికి పూర్వమే 60 సెంట్ల స్థలాన్ని వాళ్ళు దానంగా ఇచ్చారు స్వామివారికి 1932లో. మేబీ ఆ రోజు సెంటు 10 రూపాయలు అనుకుందాం. 1932లో సెంటు స్థలం 10 రూపాయలే అనుకుందాం ఆ రోజుల్లో. ఇప్పుడున్నటువంటిది ఎంత అయి ఉండొచ్చండి? ఎన్ని కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి. ఇప్పుడు దాన్ని అన్యాక్రాంతం చేయడానికి చింతా రామ్మూర్తి అనేటువంటి వ్యక్తి ఇంత తెగించేశాడు. మరి ఇప్పుడు వీళ్ళ మీద చర్యలు ఏ విధంగా తీసుకుంటారు? కోర్టుకు వెళ్తున్నారు. ఇక్కడ ఇంకొక మెలిక్ కూడా పెట్టారు. 1988 మే 1 తోటి లీజు గడువు ముగిసిపోయింది అప్పటికి ఇచ్చినటువంటిది. ఇంకా అప్పటి నుంచి కూడా లీజు నాకే ఉంది, లీజు నాకే ఉంది అంటూ సబ్ లీజుకి ఇంకొకళ్ళకి ఇచ్చేశాడు. ఇచ్చేసి దాంట్లో షెడ్లు వేయడానికి ప్రయత్నిస్తే ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలయ అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, వెళ్ళి ఎవడరా మిమ్మల్ని అసలు ఇక్కడ వేయమన్నది షెడ్డు, మీకు ఏం అధికారం ఉంది లీజ్ అయిపోయిన తర్వాత అని చెప్పి ప్రధాన అర్చకులు సైతం అందరూ అడిగితే దానికి ఏం సమాధానం లేదు, మీ కోర్టులోకి వెళ్ళండి, కోర్టులో కేసు ఉంది కదా అని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారు. లీజ్ అయిపోయింది, సబ్ లీజ్కి ఇచ్చేశాడు. ఈవో గారు చెప్తున్నారు లీజ్ అయిపోయినటువంటి వ్యక్తి సబ్ లీజ్కి ఇచ్చేటువంటి అధికారం అసలు లేనే లేదు, అందులోనూ దేవాలయ భూములకు సంబంధించి ఏ విధంగా ఇస్తారు అసలు మా పర్మిషన్ లేకుండా అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే షెడ్ రాత్రికి రాత్రి లేపేశారు, ఉన్న బోర్డులన్నీ కూడా పక్కన పడేసి. ఇంత బరితెగింపుతోటి అనకాపల్లిలో జరుగుతూ ఉంటే మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అంటే ఇక్కడ వైసీపీ వారిని, తెలుగుదేశం పార్టీ వారిని కూడా ఇందులోకి లాగాలి, అలాగే జనసేన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ఆ నేతల్ని, అక్కడ ఇప్పుడున్నటువంటి కరెంట్ ఎమ్మెల్యేలని అందరినీ కూడా దీంట్లోకి లాగాలి. మరి అక్కడ అనకాపల్లి దగ్గర సంబంధించి ఏం చేస్తున్నారండి అందరూ కూడా పెద్దలు ఇలా అన్యాక్రాంతం అవుతుంటే? మొన్నటికి మనం చూసాం, గూగుల్ సంస్థకు 200 ఎకరాలు భూమి ఇవ్వాలి తర్లుపాడులో అంటే అందులో చనిపోయిన రైతు పేరు చెప్పి డాక్యుమెంటేషన్ పెట్టేసి కోర్టులో కేసేస్తారు. బినామీల ద్వారా ఆ భూములను ఆయన లాగేసుకున్నటువంటి కొంతమంది పెద్దలు. ఇక్కడికి వచ్చేసరికి దేవాలయ భూములకి ఇలా చెప్పుకుంటూ పోతే దేవాలయ భూములు ఎన్ని ఉన్నాయో, మరి వీటిని కాపాడేది ఎవరు?
మీరు కబ్జాలు చేసుకోండి రా నాయన, మీరు తర్వాత మీ ఇష్టం, మీ దేవుడి పేరు మీద ఇచ్చింది అని మీరు ఎలాగైనా చేసుకోండి అని చెప్పి ఆ రోజు 1932లో వేదాధ్యయనపరుడైనటువంటి వేదుల చైన్లు గారు వారి కుటుంబం వారు 60 సెంట్లు ఊరికే ఇచ్చారా మీరు కబ్జాలు చేసుకోండి అని? ఈరోజు వారి కుటుంబం ఎంత వ్యధ చెందుతూ ఉంటుంది. స్వామివారికి ఇది నా ఆస్తి, ఓకే, ఇది స్వామివారికి ఇస్తే దీనివల్ల 10 మందికి ఉపయోగం కలుగుతుంది, దేవాలయాలు నిర్మించి లేదంటే అక్కడ ఇంకో 10 మందికి ఏదైనా ఉపయోగకరంగా షెడ్లు వేసి ఒక రైతు బజార్ లాంటిదో లేదంటే చిన్న కుటీర పరిశ్రమలు ఇవి పెడతారు, లేదో అక్కడ వ్యవసాయం చేయించి ఆ వ్యవసాయం మీద వచ్చేటువంటి ఫలితంలో స్వామివారికి ఇవ్వాల్సింది స్వామివారికి ఇచ్చి మిగతాది వాళ్ళు పంచుకుంటూ 10 మందికి ఉపయోగపడతారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. ఇటువంటి ఒక సదుద్దేశంతో పేద బ్రాహ్మణులు ఎవరన్నా ఆలయంలో పనిచేస్తుంటే ఎందుకు అప్పటికి ఈ ఎండోమెంట్స్ the act ఉన్నప్పటికీ కూడా దానికి హుండీ ఆదాయం అని ఇంకోటనో లేదు కాబట్టి సరిపోయింది. మరి ఎలాగ వీటన్నిటినీ కూడా ఎరాడికేట్ చేసేది, ఎప్పటికీ మార్పు వస్తుంది దీంట్లో? మళ్ళీ ఇచ్చినటువంటి ప్రజలు వారి వంశస్థులు వీళ్ళు వచ్చి మేము ఆ రోజు మా పూర్వులు ఇచ్చినటువంటిది మీరు సేవ చేస్తారని ఇస్తే ఇక్కడ మీరు కబ్జాలు చేసుకుంటూ ఉన్నారా అని చెప్పి కోర్టులకు తిరిగితే ఎప్పటికి తేల్తాయో తెలియదు సివిల్ మ్యాటర్ అన్నటువంటి పేరుతోటి. ఎండోమెంట్ శాఖ వారు ఏం చేస్తున్నారో తెలియనటువంటి అంశం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు మన విజయవాడలో చూసాంగా, విజయవాడ ఉత్సవ పేరు మీద జరిగినటువంటి దాంట్లో ఒక ఆలయానికి సంబంధించి 45.56 ఎకరాలు కేవలం లీజుకి, అది కూడా 45 రోజులు 56 రోజుల లీజుకి తీసుకొని అక్కడ ఆ పర్టికులర్ టైంలో మాత్రమే మేము చేస్తాము, దానికి ఇన్ని కోట్ల రూపాయలు మేము ఆల్రెడీ పేమెంట్ చేయడం జరిగింది, అది కూడా ఆలయ డెవలప్మెంట్కి. ఇక్కడ ఈ ఈ ఎగ్జిబిషన్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత తీసేస్తామని చెప్తే అది కూడా ఏదో కబ్జా చేసేస్తున్నారు అంటూ అంతకుముందు కబ్జాలు చేయడానికి ప్రయత్నించినటువంటి వాళ్ళు. అలాగే విజయవాడలో సత్యనారాయణపురానికి సంబంధించినటువంటి ఒక వృద్ధ బ్రాహ్మణ దంపతులది 10 ఎకరాలకు పైగానో లేదో వాళ్ళ ఇంటి స్థలం ఏదో మొత్తానికి అది కూడా కబ్జా చేసేశారు. అంటే ఎవరు లేరు, ఎవరు అడగరు, వీళ్ళు బలహీనులు, వీళ్ళని సమాజంలో ఎవరు పెద్దగా ఇప్పుడు గుర్తించరు, వీళ్ళకి బలం అనేది లేదు అనేటువంటి ఒక హీన భావన అనుకోవాలా, ఒక చిన్న చూపు అనుకోవాలా? ఇది చట్టాలు ఏమున్నాయి మరి ఇక్కడ పనిచేసేవి, వ్యవస్థలు ఏమున్నాయి పనిచేసేవి? కోర్టులో ఇప్పుడు నడుస్తుంది అంటారు. సో ఇక్కడ అధికారం లేదని వీళ్ళు చెప్తారు, ఇదవుతుంది. బ్యాంక్ వాళ్ళేమో కనీసం ఇది చూసుకోకుండా 2 కోట్ల లోన్ ఇచ్చారటండి. వెళ్ళి ఒక రైతు వెళ్ళి, అయ్యా నాది ఇక్కడ ఒక అరెకరం పొలం ఉంది, పంట వేసుకోవాలి, నాకు ఒక 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు నాకు లోన్ ఇవ్వండి, నా పంట పొలానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఇవిగో అంటే, ఇక్కడ వర్షాలు పడతాయో తెలియదు, నీళ్లు ఉంటాయో లేదో తెలియదు, నువ్వు ఇప్పుడు పంట వేస్తే చెల్లిస్తావో లేదో కూడా తెలియదు, ఎక్కడి నుంచి ఇవ్వాలయ్యా నీకు, అయినా నీకు ఉన్నటువంటిది ఎంత ఉందో అరెకరం ఉంది, అరెకరంలో ఏం పండుతుందో అసలు అని చెప్పి రిజెక్ట్ చేసేటువంటి కేసులు కొన్ని లక్షల్లో ఉన్నాయి దేశవ్యాప్తంగా, రైతులకి లోన్లు రాకుండా. అది ఏ బ్యాంక్ అయినా తీసుకోండి, జాతీయ బ్యాంకులా లేదు సహకార బ్యాంకులా ఏదైనా. కానీ ఇలా మోసం చేసేటువంటి వాళ్ళకి ఈజీగా లోన్లు. ఒక నిరుద్యోగి ఉంటాడు, అటు ప్రభుత్వ ఉద్యోగం రాక ప్రైవేట్ ఉద్యోగం రాక, సరే నేనే 10 మందికి ఉపాధి ఇద్దాము, ఏదైనా ప్రభుత్వం నుంచి లోన్ తీసుకుందాం అనుకుంటాడు, ముద్రా లోన్లను ఇంకోటను ఇంకోటను. వెళ్తే 1.25 లక్ష ఎంక్వైరీలు, 1.25 లక్ష అనుమానాలు వాళ్ళ మీద. ఇచ్చేస్తావు పెద్ద పోటుగాళ్ళ, ప్రధానమంత్రి చెప్పేశాడు నీకు ఇప్పుడు లోన్ ఇచ్చేయాలని ఈసడింపుతో మాట్లాడేటువంటి బ్యాంక్ అధికారులని ఎంతోమందిని చూశాను. సౌమ్యంగా కొంతమంది చెప్తారు, నీకు ఎలిజిబిలిటీ లేదమ్మా, మరి షూరిటీ కంటూ ఏం లేదు, వాళ్ళు చెప్తారు పైన, మరి బ్యాంక్ గ్యారంటీ అనేది మాకు ఉండాలి కదా అని చెప్పి.
ఎవరిని నమ్మలేనటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ చూస్తేనేమో ఇలాంటి భూములు ఆ దేవాదాయ శాఖకు సంబంధించిందా లేదంటే ఇంకొకళ్ళదా అనేది చూడకుండా రేపన్న రోజు నిజంగా ప్రభుత్వ భూములు కూడా తాకట్టు పెట్టేసి తీసుకొచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, దానికి కూడా లోన్లు వచ్చేస్తాయి. హైదరాబాద్లో బంజారా హిల్స్లో పోలీస్ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో పోలీసులకు సంబంధించింది రోడ్ నెంబర్ 12లో ఆ స్థలాన్ని కబ్జా చేసి లోన్కి వెళ్ళిపోయారు చాలామంది. అప్పట్లో చాలా పెద్ద దుమారం లేచింది. అలాగే లేపాక్షి భూములు ఏవైతే ఉన్నాయో అప్పుడు రైతులు ఇచ్చినటువంటి 8,842 ఎకరాలు వాటి మీద లోన్లు తీసేసుకున్నారు, వాటిని వేలంపాటు వేయడానికి సిద్ధమైపోయారు. అక్రమాలు అన్యాయాలు చేసేటువంటి వాళ్ళకి, అవినీతి చేసేటువంటి వాళ్ళకి కొమ్ము కాస్తున్నటువంటి వ్యవస్థల్లో దేవుడికి ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో 10 మందికి సేవ జరగాలి అనేటువంటి ఉద్దేశంతో 1932లో ఇచ్చినటువంటి భూములు ఇలా అన్యాక్రాంతం అయిపోయి కబ్జాలు చేస్తూ ఉంటే చేతులు కట్టుకుని కూర్చోవాల్సినటువంటి పరిస్థితి మనది. ఇప్పుడు ఆ కుటుంబానికి సమాధానం ఎవరు చెప్తారు ఇచ్చినటువంటి దానికి? ఎప్పటికీ కేసు తేలుతుంది, ఎప్పటికీ ఆ భూములు మళ్ళీ వెనక్కి తీసుకుంటారు, ఎప్పటికీ వీళ్ళకి ఈ యూనియన్ బ్యాంక్ ఏదైతే ఇచ్చిందో రాజమండ్రి, ఆ యూనియన్ బ్యాంక్ 2 కోట్ల రూపాయలు వడ్డీ 2,65,00,000 రూపాయలు ఎప్పుడు వసూలు చేసింది? ఎందుకంటే ఈ 2,65,00,000 రూపాయలు కేవలం ఓన్లీ బ్యాంక్ వాళ్ళు ఏదో తెచ్చిచ్చింది కాదండి. బ్యాంకులో మనం డిపాజిట్లు పెట్టి ఫిక్స్డ్ డిపాజిట్లను ఇంకోటనో లాంగ్ టర్మ్ అనో ఇది పెట్టుకుంటాం చూసారా, దాంట్లో ఇచ్చేటువంటి అమౌంట్లు ఇవన్నీ కూడా బ్యాంకుల సొంత ఆస్తులు అంటూ బ్యాంకులకు ముందేం లేవండి, అది కూడా ప్రజల నుంచి డెవలప్ అయినటువంటిది. చూద్దాం మరి ఈవో మురళీకృష్ణ గారు చెప్పినటువంటి విధంగా లీజు ఇవ్వడానికి హక్కు లేదు అని అన్నారు. మరి కోర్టుకు వెళ్తారా లేదంటే ప్రభుత్వం దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఏమైనా చర్యలు తీసుకోగలుగుతారా దీని మీద? ముఖ్యమంత్రి గారు ఏమైనా దీని మీద దృష్టి పెట్టగలుగుతారా? ముఖ్యంగా అనకాపల్లికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు, అన్ని పక్షాల రాజకీయ నాయకులు, అలాగే ముఖ్యంగా విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు దీని మీద దృష్టి పెట్టి తీరాల్సిందే అనేది ప్రజల యొక్క డిమాండ్. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.